నమస్కారం. కథ చెప్తాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. పువ్వుల్లేని విగ్రహాలు నవ్వాయి. అమరావతి దేవాలయంలో 10 కుటుంబాల వారు అర్చకులు. అందరి అర్చకుల్లోకి పెద్ద పెద్దయ్య గారు. పెద్దయ్య గారి కొడుకు నారాయణ 6 ఏళ్ల పసివాడు. అక్షరాభ్యాసం చేసి ఎంతో కాలం కాకపోయినా, అఆలు శాంతం రాకపోయినా కుంచెకోలతో పెద్దగుడి తలుపులు తీయడం చేతనవును. స్వామి దగ్గర అఖండ దీపారాధన కునికిపోకుండా చూడడం చేతనవును. స్వామి నిర్మాల్యం తీయడం చేతనవును. శటగోపురం పెట్టడం చేతనవును. కానీ డబ్బులు లెక్కెట్టుకోవడం చేత కాదు. మధ్యాహ్నం 12 గంటలు దాటాక పెద్దయ్య గారు అర్చకుల ఇంటింటికి వెళ్ళి, ఒరే గోపాలం నైవేద్యం, ఒరే కృష్ణమూర్తి నైవేద్యం అంటూ చెప్తుంటే పక్కనున్న నారాయణ తన తోటి వయసు వాళ్లతో, ఒరే సుబ్బి నైవేద్యం, ఒరే కంకుపక్షి నైవేద్యం అంటూ తన జతగాళ్ళని కేకేసేవాడు. 10 మంది అర్చకులు నైవేద్య పళ్ళాలు తీసుకుని దేవాలయానికి బారులు తీరితే వాళ్ళ వెనక 6-7 ఏళ్ల పిల్లలు మడిగట్టుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు. ఇళ్ల దగ్గర తల్లుల్ని వేధించి పిల్లల అంగవస్త్రాలు గోచిపోసి కట్టిపించుకునేవారు. వాళ్ళు కూడా చిన్న చిన్న నైవేద్యాలు చిన్న పళ్ళాల్లో పెట్టించుకుని గ్లాసులతో నీళ్లు తీసుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు. ముందు 10 మంది అర్చకులు పెద్ద పళ్ళాలతో మహానివేదన తీసుకెళ్తుంటే వాళ్ళ వెంట మరో 10 మంది చిన్న నైవేద్యాలు. గోచి లూడిపోతుంటే మళ్ళీ దోపుకుంటూ తండ్రుల వెంట గునగున నవ్వుతూ పరిగెత్తుతున్న పిల్లలు. కాళ్ళు సర్రును కాలుతున్నా లెక్క చేయకుండా, గ్లాసుల్లో నీళ్లు తొణికిపోతున్నా గమనించకుండా పోటీపడి పరిగెత్తటాలు. అలా రెండవ ప్రాకారంలోకి వచ్చేసరికి అక్కడ పరిచి ఉన్న నాపరాయి బండలు ఎండకి సలసలా కాగుతూ ఉంటే వాటి మీద పిల్లలు లేత పాదాలు సర్రున కాలిపోగా పిల్లలు పరిగెత్తినంత దూరం పరిగెత్తి ఇక లాభం లేదని గ్లాసుల్లో నీళ్లు కాసిని ఆ బండల మీదకు వంపుకొని ఆ నీళ్లలో నుంచునేవారు. మండుతున్న బండల మీద ఆ నీళ్లు బుసబుసా పొంగి కాళ్ళు మరీ కాలేవి. కుయ్యోమంటూ మెట్ల వైపు పరుగులు పెట్టేవారు. వద్దంటే విన్నారా అంటూ పెద్దలు మందలింపులు వినిపించుకోకుండా ఎట్టకేలకు గుళ్ళోకి చేరుకుని నైవేద్య పళ్ళాలు స్వామి ముందు పెట్టి గంధం సాన ముందు చేరేవారు. గంధం చెక్క తీసుకుని ఆ పెద్ద సాన మీద చేతులు నొప్పులు పుట్టేదాకా వంతుల వారీగా గంధం అరగదీసేవారు. వాళ్ళ పెద్దలు గంధం కుంకుమ పెట్టుకొని పిల్లలందరికీ గంధం బొట్టు పెట్టి ఒంటి నిండా గంధం పూసేవారు. ఆ పైన ధూపదీపాలు ఇస్తున్నప్పుడు గంటలు జయగంటలు మోగించటం పిల్లల వంతు. అలా మహానివేదనలు ముగించుకొని నుదుట గంధాక్షతలు వెలుగుతుండగా 20 నైవేద్య పళ్ళాలు గుడిమెట్లు దిగుతుంటే చూడవలసిందే.
శివరాత్రి ఉత్సవాలకు గాను పులికాపు చెయ్యాలి రెండర్రా అని పెద్దయ్య గారు పెద్దలందరినీ తొందర చేస్తే నారాయణ పిల్లలందరినీ కూర్చి మేము వస్తాం అన్నాడు. సరే అన్నారు పెద్దలు. పులికాపు అంటే స్వామి విగ్రహాలకు స్నానం చేయించి కొత్త బట్టలు కట్టడం. ఒక విగ్రహమా రెండా? దాదాపు 10 విగ్రహాలు. కంచు పోతపోసిన విగ్రహాలు, 4.5 అడుగులెత్తుకు విగ్రహాలు, నలుగురు పడితే గాని కదలని విగ్రహాలు. విగ్రహాలన్నింటినీ ఉత్తర మంటపంలోకి చేర్చారు. పెద్దలు విగ్రహాలు మోస్తుంటే పిల్లలు కూడా ఓ పక్క పట్టుకుని మోస్తున్నట్టు నటిస్తూ వాళ్లతో పాటు అమ్మ అయ్యా అంటున్నారు. 2 గుండిగల నీళ్లు కృష్ణ నుంచి తెచ్చారు. పిల్లలు కూడా పానకం బిందెలతో నీళ్లు మోశారు. విగ్రహాలన్నింటినీ ముందు చింతపండు పులుసుతో తోమారు. ఆ పైన ఇసుక తిన్నెల్లోంచి ప్రత్యేకంగా తెచ్చిన మెత్తటి ఇసుకతో విగ్రహాలను రుద్ది తళతళలాడేట్టు చేశారు. ఆ పైన విగ్రహాలకు బట్టలు కట్టాలి. అమ్మవారికి చీర, అయ్యవారికి ధోవతి, చండీశ్వరుడికి పాగా, ఊరేగింపు విగ్రహాలకు వేరే బట్టలు, ఇలా అలంకారాలు చేయాలి. అందరూ తలా ఒక విగ్రహానికి బట్టలు కడుతున్నారు. పెద్దయ్య గారు చిన్న ఉత్సవ విగ్రహాలకు బట్టలు కడుతున్నారు. ఆ విగ్రహాలే ఆ రోజు నందివాహనం మీద ఊరేగింపుకు వెళ్తాయి. నారాయణ మెల్లిగా తండ్రి దగ్గరకు చేరాడు. ఏరా, నువ్వు అలంకారం చేస్తావా అన్నాడు పెద్దయ్య. ఓ అన్నాడు నారాయణ. అయితే కుచ్చిళ్ళు గట్టిగా పట్టుకో అన్నాడు పెద్దయ్య. పెద్దయ్య విగ్రహానికి ముడి వేయటమేమి, నారాయణ వెనక నుంచి ముడి విప్పటమేమి, అలా అరగంటైనా అలంకారం పూర్తి కాలేదు. పెద్దయ్య నవ్వుతూ, ఒరే నాయనా, ఇలా ముందుకొచ్చి కూర్చో అని అలంకారమంతా పూర్తి చేశాడు. అలంకారమంతా తనే చేసినంత తృప్తి వచ్చింది నారాయణకి. అమ్మవారి చీర సర్దాడు. స్వామి ఉత్తరీయం సరిచేశాడు. దూరం నుంచి చూశాడు, దగ్గర నుంచి చూశాడు, పూసల పేర్లు దిద్దాడు. ఇలా అలంకారం అంతా పూర్తి చేసిన గర్వంతో మిగతా పిల్లలందరినీ చూశాడు. నారాయణకి చటుక్కున ఓ ఆలోచన వచ్చింది. ఇప్పుడే వస్తా అని రయ్యని ఇంటికి పరిగెత్తుకెళ్ళి దొడ్లో ఆ రోజే విచ్చుకున్న 2 మందార పూలను తీసుకొచ్చి స్వామికి అమ్మవారికి అలంకరించి పొంగిపోయి చప్పట్లు చరిచాడు. ఆ సాయంత్రమే నందివాహనం ఊరేగింపు. బజారు బజారంతా చెప్పాడు నేనే స్వామికి అలంకారం చేశానని. పిల్లలందరినీ పోగేసుకొచ్చాడు నారాయణ. నందివాహనం ఒడ్డర్లే మోయాలి. రాత్రి 8 అయినా వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళ కోసం మూడోసారి మనిషిని పంపించారు. దేవస్థానం ట్రస్టీ వాళ్ళని వీళ్ళని కేకలేస్తూ హడావిడిగా తిరుగుతున్నాడు. వాహకులు ఆలస్యంగా వచ్చినందుకు మీ తప్పంటే మీ తప్పని అరుచుకుంటున్నారు జనం. ఎట్టకేలకు స్థానాపతి గారు మంత్రం చదువుతూ ముందు నడిచారు. వాద్యాలన్నీ ఒక్కసారిగా మోగాయి. విగ్రహాలు గుళ్ళో నుంచి కింది ప్రాకారానికి వచ్చాయి. విగ్రహాలను నంది వాహనం మీదకి ఎక్కించారు. కానీ వాహనం లేవందే. ఒడ్డర్లు తగులాడుకుంటున్నారు. నీ అమ్మ తప్పు నీదే, నీ అక్క తప్పు నీదే వాదులాడుకుంటున్నారు. దెబ్బలాట ఒకటే తక్కువ. వాహనం లేపండ్రా అని అధికారుల అరుపులు. పట్టండ్రా పట్టండ్రా.
హరహర మహాదేవ! నందివాహనం అటూ ఇటూ ఊగింది. విగ్రహాలు ఒరిగాయి. ఒరేయ్ జాగ్రత్త రోయ్! అర్చకుల అరుపులు. ఊరేగింపుకు ముందు అర్చకుడు హారతి ఇస్తున్నాడు. ఆ ఊపుతో ఆ కుదుపుతో నారాయణ అలంకరించిన రెండు మందార పూలు ఎక్కడో పడిపోయాయి. నారాయణ బిక్కమొహం వేశాడు. కానీ విగ్రహాలు నవ్వుతూనే ఉన్నాయి. తను నవ్వాడు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.